Siddipet జిల్లా నంగునూరు మండలంలోని 25 గ్రామ పంచాయతీల్లో నూతన పాలక వర్గం కొలువు తీరింది. నంగునూరు మండలంలో 25 గ్రామ పంచాయతీలు ఉండగా ఖాతా, సంతోష్ నగర్ గ్రామాల సర్పంచ్లు ఏకగ్రీవం కావడం జరిగింది. రాష్ట్రంలో 3 విడతల్లో ఎన్నికలు నిర్వహించగా నంగునూరు మండలంలో ఈ నెల 14వ తేదీన రెండో విడత సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగాయి. ఎలక్షన్స్ రోజు రాత్రి వరకు ఫలితాలను వెల్లడించారు పోలింగ్ ఆఫీసర్స్. ఈ నేపథ్యంలో నంగునూరు మండలంలోని 25 గ్రామ పంచాయతీల్లో సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి దాదాపు 2 సంవత్సరాలుగా సర్పంచ్ ఎలక్షన్స్ నిర్వహించకపోవడంతో గ్రామాల్లో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగింది. ఎట్టకేలకు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగడంతో గ్రామాల్లో కొత్త సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు కొలువుదీరారు. దీంతో గ్రామాల్లో 2 సంవత్సరాల స్పెషల్ ఆఫీసర్ల పాలన ముగిసింది. నేటి నుంచి గ్రామాల్లో సర్పంచుల, ఉప సర్పంచుల, వార్డు సభ్యుల పాలన కొనసాగనుంది.